Hi friends, welcome to my channel. ఈరోజు మనం దర్శించే క్షేత్రం vedadri. వేదాద్రికి వెళ్లే వారిలో నూటికి తొంభై ఐదు మంది ఈ ప్రదేశాన్ని మిస్ అవుతారు. చాలా మందికి తెలియదు కూడా. ఇది vedadri నుంచి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వాస్తవంగా vedadri అనేది ఐదు నారసింహ క్షేత్రాల సమూహం. అందులో నాలుగు నారసింహ రూపాలు vedadri ఆలయ సమీపంలో ఉంటే నాలుగవ నారసింహ రూపం ఇప్పుడు మనం చూస్తున్న ఈ క్షేత్రంలో ఉంటుంది. vedadri గురించి, ఈ క్షేత్రం గురించిన పూర్తి స్థల పురాణాన్ని ఈ ఆలయ పూజారి గారి ద్వారా తెలుసుకుందాం. ఈ ఆలయ పూజారి గారి గురించి ఒక చిన్న విషయం చెప్పాలి. ఈ తరంలో ఏం చేసైనా సరే సాఫ్ట్వేర్ ఉద్యోగాన్ని చేయాలని అందరూ అనుకుంటారు. కానీ ఈ పూజారి గారు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసే అవకాశం పూర్తిగా వదులుకొని మరీ స్వామివారి సేవలో తరిస్తున్నారు. ఇటువంటి వారు చాలా అరుదు మరియు ఆదర్శనీయులు.
హరి ఓం. యోగపట్ట సమాసీనం జానన్యస్తకరద్వయం శంఖచక్రధరం దేవం యోగానందముపాస్మహే. ఇది గరుడాళ్వార్ ప్రతిష్ఠ చేసినటువంటి వీరనరసింహస్వామి దేవాలయం. ఇది vedadri Yogananda Lakshmi Narasimhaswamy, అక్కడ పంచనారసింహ క్షేత్రం. ఆ పంచనారసింహాల్లో ఈ వీరనరసింహస్వామి ఒకరన్నమాట. వేదాద్రిలో యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ప్రధాన ఆలయంలో ఉంటారు. శ్రీరామచంద్రుడు బావగారు ఋష్యశృంగుడు, ఆయన అక్కడ తపస్సు చేసుకుని ఆ తపో బలంతో స్వామివారిని రప్పించారు అక్కడికి యోగానంద నరసింహస్వామి. అలాగే లక్ష్మీ నరసింహస్వామి కూడా ఆయన ప్రతిష్ఠ చేశారు. అక్కడ కృష్ణానదిలో సాలగ్రామ నరసింహస్వామి, అది బ్రహ్మ ప్రతిష్ఠ చేశారు. అలాగే పైన జ్వాలా నరసింహస్వామి వల్మీక ఉంటుంది, అది స్వయంభూ. ఆ నాలుగు తర్వాత ఈయన వీర నరసింహస్వామి గరుడాళ్వారి ప్రతిష్ఠ. అలాగే ఇది కొన్ని వేల సంవత్సరాల చరిత్ర ఉంది. ఇది ఇక్కడ బిలమార్గం ఉంటుంది. ఆ బిలమార్గం నుంచి పాతకాలంలో మునీశ్వరులందరూ వచ్చి ఇక్కడ తపస్సు చేసుకుని వెళ్ళేవారని ప్రతీతి. గరుడాళ్వారు కూడా ఆ స్వామి నఖాలతోటి రేఖాచిత్రాన్ని గీసుకున్నాడు ఆయన. ఆ నఖాలతోటి రేఖాచిత్రం గీసుకుని ఇక్కడ తపస్సు చేసి వెళ్ళాడు అనమాట. అందుకని అంత పుణ్యక్షేత్రంగా మనం భావిస్తాం. Garudadri వీర నరసింహస్వామి గరుడాళ్వారు ప్రతిష్టది, గరుత్మంతుడి ప్రతిష్ట.
ఓకే.
ఇక్కడ భక్తులందరూ కూడా ఎవరైతే అనారోగ్యాలతో ఉన్నారో, ఎవరైతే సంతానం లేదో వారందరూ కూడా స్వాంతన పొందుతారు ఇక్కడ. అద్భుతమైన క్షేత్రం. ఎవరైతే మెంటల్లీ రిటార్టెడ్, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అద్భుతమైన దేవుడు. యోగానంద స్వామి, లక్ష్మీ నరసింహస్వామి, సాలగ్రామ నరసింహస్వామి, జ్వాలా నరసింహస్వామి, వీర నరసింహస్వామి, వీరందరూ కూడా ఆరో ఆయురారోగ్యాలు ఇచ్చే దేవతలు.
Okay sir.
వేదాద్రిలో ప్రతి శుక్రవారం వెళ్ళి అందరూ నిద్ర చేస్తారు. ఎవరైతే ఇబ్బంది ఫీల్ అవుతున్నారో, అనారోగ్యం ఉన్నారో vedadri వెళ్తారు. అలాగే అక్కడ వచ్చిన వాళ్ళు తప్పకుండా ఇక్కడికి కూడా వస్తారు. ఇది వీర నరసింహస్వామి గరుడాలు వారి ప్రతిష్ట ఇది.
Vedadri క్షేత్రాన్ని చేరుకోవడానికి చాలా మార్గాలు ఉన్నాయి. అయితే హైదరాబాద్ నుండి వచ్చేవారు జగ్గయ్యపేట నుండి ముత్యాల రోడ్డు ద్వారా వస్తే చాలా తక్కువ సమయంలో చేరుకోవచ్చు. అదే విజయవాడ నుండి వచ్చేవారు నందిగామ దాటిన తర్వాత కొనకంచి దగ్గర ఒక అడ్డ రోడ్డు ఉంటుంది. అక్కడ నుండి కేవలం పదమూడు కిలోమీటర్ల దూరంలో మనకి ఈ క్షేత్రం వస్తుంది. వేదాద్రికి వెళ్లే రోడ్డు నుండి ఒక కిలోమీటర్ దూరంలో మనకి ఈ నరసింహ క్షేత్రం వస్తుంది. పైదాకా మనకి ఘాట్ రోడ్డు కూడా ఉంటుంది. ఘాట్ రోడ్డు ఇంకా మట్టి రోడ్డు, పూర్తిగా కన్స్ట్రక్షన్ కాలేదు. టూ వీలర్స్ కూడా పైకి వెళ్ళవచ్చు. ఈ క్షేత్రం నుంచి వ్యూ పాయింట్ చాలా బాగుంటుంది. ఈ క్షేత్రానికి వచ్చే దారిలో కొనకంచి రిజర్వాయర్ కూడా ఉంటుంది. అక్కడ ప్రకృతి చాలా రమణీయంగా ఉంటుంది. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథనం? మా కథనాలు కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే మా స్టోరీస్ మీకు ఎప్పటికప్పుడు అందాలి అంటే బెల్ ఐకాన్ నొక్కండి. Thank you friends.